తెంచి మన జాతి గౌరవం పెంచి బానిస సంఖ్యల మెడలను వంచి బ్రాహ్మణిజాన్నెదిరించి కుల నిర్మూలన జరగాలంటూ కుళ్ళు వ్యవస్థను కూల్చాలంటూ కుల నిర్మూలన జరగాలంటూ కుళ్ళు వ్యవస్థను కూల్చాలంటూ గర్జించి లేచిన దళిత బహుజనుల భాస్కర, దళిత జాతి బహుజనుల బాంధవ బాబా అంబేద్కర, స్పృశ్య ప్రజల పక్షాన నిలిచిన ఆశా కిరణమా. ఆ అంటరాని వారంటూ మనలను ఊరికి దూరం చేస్తే ఉదయించే సూర్యుడివై డప్పు మీద దండోర దరువై మనువాదాన్ని మసి చేసి ఢిల్లీ సాక్షిగా నినదించి మనువాదాన్ని మసి చేసి ఢిల్లీ సాక్షిగా నినదించి పత్రిక పెట్టి ప్రకటన చేసి ప్రకంపనలు సృష్టించిన దళిత జాతి బహుజనుల బాంధవ బాబా అంబేద్కర, స్పృశ్య ప్రజల పక్షాన నిలిచిన ఆశా కిరణమా.
ఈరోజు అంబేద్కర్ గారి నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా ఇప్పుడే అంబేద్కర్ చౌరస్తాలో అంబేద్కర్ గారికి పూలదండ వేసి ధన్యవాదాలు తెలపడం జరిగింది. రాజ్యాంగ నిర్మాత, ప్రతిసారి అనునిత్యం దళితుల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం పాటుపడిన వ్యక్తి, ఆ వ్యక్తిని స్మరించుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఇంకా నియోజకవర్గంలోని పలు గ్రామాల్లో తిరుగుతూ ప్రతి ఒక్కరి దగ్గర కూడా అంబేద్కర్ గారికి జయంతి సందర్భంగా దండ వేసి నివాళులు అర్పిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో తప్పకుండా అన్ని వర్గాల ప్రజలకి మంచి చేకూరే విధంగా కాంగ్రెస్ పార్టీ ముందుండి పనిచేస్తుందని చెప్పి ఈ సందర్భంగా అందరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై కాంగ్రెస్.